నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ లోని మంగాఫ్ ప్రాంతంలో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం మంగాఫ్లోని ఘోర అగ్ని ప్రమాదంలో నలభై మందికి పైగా మృతి చెందారు, మరికొంతమందికి గాయాలయ్యాయి. కువైట్ లోని మంగాఫ్ ప్రాంతంలోని ప్రవాస కార్మికుల వసతి కేంద్రంలో ఈ ఉదయం సంభవించిన అగ్ని ప్రమాదంలో మరణించిన వారి సంఖ్య నలభై దాటిందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. ఈ రోజు తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంగాఫ్ గత నాలుగులో ఉన్న ఒక భవనంలో ఉన్నట్లుండి మంటలు చెలరేగాయి. ఈ భవనంలో కేరళ రాష్ట్రానికి చెందిన యాజమాన్యంలోని నూట అరవై మంది ఉద్యోగులు నివసిస్తూ ఉన్నారు. మృతుల్లో ఎక్కువ మంది కేరళ వారు, తమిళనాడు అలాగే ఉత్తరాది రాష్ట్రాలకు చెందిన వారు ఉన్నారని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. కువైట్లోని భారత రాయబార కార్యాలయ అధికారి ప్రమాద స్థలంలో పరిస్థితిని పర్యవేక్షించారు. ఇరవై ఒక్క మంది గాయపడ్డారని చెప్పి వీరిని ఆదాన్ హాస్పిటల్లో చేర్చగా అలాగే మరొక పదకొండు మందిని ముబారక్ ఆల్ కబీర్ హాస్పిటల్ కు తరలించారు. మరొక నలుగురిని జాబర్ ఆసుపత్రికి తరలించగా మరొక ఆరు మందిని పర్వానియా ఆసుపత్రికి తరలించినట్లు అధికారులు తెలిపారు. మంటలు వ్యాపించడాన్ని చూసి పలువురు పైనుంచి దూకడంతో కొంతమందికి గాయాలయ్యాయి. అగ్నిమాపక దళం మరియు పోలీసులు సమాచారం అందుకున్న వెంటనే సంఘటనా స్థలానికి వచ్చి మంటలను ఆర్పివేశారు. భవనం యొక్క దిగువ అంతస్తులో నిల్వ చేసిన గ్యాస్ సిలిండర్ల కారణంగా ప్రమాదం జరిగినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి ఫహాద్ ఆల్ యూసఫ్ గారు ప్రమాద స్థలాన్ని సందర్శించి విచారణకు ఆదేశించారు. ఏది ఏమైనా సరే భారతీయులు నివసిస్తూ ఉన్న ఒక అపార్ట్మెంట్ లో మనం చూసుకుంటే భారీ అగ్ని ప్రమాదం ఈ రోజు తెల్లవారుజామున జరిగింది. అలాగే ఈ యొక్క అగ్ని ప్రమాదంలో నలభై మంది అక్కడికక్కడే మృతి చెందారని చెప్పి మంటలు వ్యాపించడంతో చాలా మంది పైనుంచి కిందికి దూకేశారు. అలాగే ఈ యొక్క అగ్ని ప్రమాదానికి గల పూర్తి కారణాలు తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన ఫహాద్ యూసఫ్ గారు సంఘటనా స్థలానికి వెళ్లి అసలు ఏం జరిగిందో విచారణ చేసి తనకు నివేదికను సమర్పించాలని చెప్పి భారత రాయబార కార్యాలయ అధికారి డాక్టర్ ఆదర్శ స్వైకా గారు కూడా ఆ యొక్క సంఘటనా స్థలానికి వెళ్లి పర్యవేక్షించడం జరిగింది.
ఏది ఏమైనా సరే ఇంత పెద్ద మొత్తంలో భారతీయులు చనిపోవడం చాలా బాధాకరం. వాళ్ళ యొక్క ఆత్మలకు శాంతి చేకూరాలని కోరుకుంటూ, అలాగే వాళ్ళ యొక్క కుటుంబాలను కువైట్ ప్రభుత్వం మరియు భారత ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి మనమైతే ఆశిద్దామన్నా. కాబట్టి అపార్ట్మెంట్లలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వాటి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, ప్రస్తుతం ఆసుపత్రుల్లో చికిత్స పొందుతూ ఉన్న మిగతా భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి రావాలని చెప్పి మనమందరం ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.